ఆఖరికి పెట్రోల్ బంకులో కొట్టండి.
హే రాజన్, Okay.
రాసుకో 10.
Hindu MA MPhil, petrol బంకులో బిల్లులు రాసుకుంటున్నావు.
అరచ్చే, కష్టపడి బ్రతకలేవు, ఎదుట వాళ్ళని బ్రతకనివ్వవు.
రారా బాబు ఇంజనీరు, ఇంటర్వ్యూకి వెళ్ళిన వాడి
అయ్యో రాజన్,
ఇప్పుడు 20 రా.
పక్షిలా ఎగురుకుంటూ వస్తావు అనుకున్నాను. ఏమిటి నలిగిపోయిన ఇండియా మ్యాప్లు అయిపోయింది మొహం.
అక్కడే.
ఇంజనీరింగ్ చదవడం తేలికే, గాలి కొట్టి డబ్బు సంపాదించడమే కష్టం.
Thankful. Hey Hindu, oh, you doing petrol bunk job?
Yes, I'm doing petrol bunk జాబే. ఏం చేయను, ఎన్నో ఏళ్ల నుండి మీ ఇంటి పక్కనున్నా మీరు దయతలచలేదు. మీ ఫ్యాక్టరీలోనో ఆఫీసులోనో నాకు ఉద్యోగం ఇప్పిస్తారంటే అది లేదు.
<laughs> Oh, where's my Chikka?
చిక్క అంటే మీ కుక్క?
Yeah, move move.
దొంగ బండి తినేసావు కదే, పాడు కుక్క దీన్ని కార్పొరేషన్ వాళ్ళు ఎత్తుకెళ్ళా.
Oh my God! Oh Chikka, you country rogue, నా చిక్కాకి ఆ బ్లడీ ప్లాట్ఫామ్ రొట్టె పెడతావా?
మా అమ్మ కోసం కష్టపడి తెచ్చిన రొట్టిని నీ పాడు కుక్క తింటే ఊరుకొని చాలక నా రొట్టెను ప్లాట్ఫామ్ రొట్టె అంటావా?
అది ప్లాట్ఫామ్ రొట్టె కాక ఫారెన్ నుండి ఇంపోర్ట్ చేసావా? ఇడియట్, ఇది స్విట్జర్లాండ్ నుండి ఇంపోర్ట్ చేసిన కుక్కరా? ఆ బ్లడీ బన్ తింటే హెల్త్ ఏమవుతుంది? మోషన్స్ పట్టుకుంటే స్విట్జర్లాండ్ పంపాలి. నీ బాబు పే చేస్తాడా ఫ్లైట్ చార్జెస్?
చూడు చిట్టి, ఇది స్విట్జర్లాండ్ నుంచి వచ్చిందని నీకు తెలుసు, నాకు తెలుసు. పాపం దీనికి తెలియదు కదా, అందుకే ఇండియన్ రొట్టు తింది. Bad dog.
Stop it! నా కుక్కలేమనంటే బాడీ అంతా చట్నీ అయిపోతుంది. దీని లెవెల్ ఏంటో తెలుసా నీకు?
ఎందుకు తెలియదు చిట్టి, సాటి మనిషిని కుక్కంటే హీనంగా మాట్లాడు కదా, అందుకని నీ కుక్కని మనిషి కంటే ఎత్తులో ఉంచుతాను.
చిక్కా! చిక్కా! Oh, stop the bus, I say! Oh, Chikka! Chikka!
అమ్మా, సిద్ధప్ప అమ్మకెలా ఉంది?
ఇప్పుడే డాక్టర్ గారు వచ్చి పరీక్ష చేస్తున్నారా, ఎట్లా ఉందో వెళ్ళి చూడు.
డాక్టర్ గారు
చూడు సిద్ధప్ప, మందులతో బాగుపడే వ్యాధి కాదు ఇది. పెద్ద ఆసుపత్రిలో చేర్పించు, ఆపరేషన్ చేసి తీరాలి.
ఆపరేషనా?
అవును, 2000 దాకా ఖర్చు అవుతుంది.
2000?
సిద్ధప్ప.
రాజా, అమ్మని బతికించుకోవాలంటే 2000 కావాలంటున్నాడు డాక్టర్. అంత డబ్బు నేను ఎలా తెచ్చేది?
రే ఊరుకోరా, డబ్బుని గురించి నువ్వు దిగులు పడకు. రావటం పోవటం డబ్బుకున్న పెద్ద జబ్బు. నేను ఏర్పాటు చేస్తాను, నువ్వు వెళ్ళి అమ్మను పెద్ద ఆసుపత్రిలో చేర్చి ఏర్పాటు చేయి పో.
ఏరా రాజా, 2000 ఎక్కడి నుంచి తెస్తావరా? పెద్ద జీతగాడల్లే కబుర్లు చెప్తున్నావు. నీ సంపాదన నువ్వు సినిమాలు చూడడానికి, టీలు తాగడానికే చాలదు.
అమ్మా, I doing job, bring money, no worry.
చాలేరా, నథింగ్ ఇంగ్లీషు నువ్వును. వాడు నువ్వు ఇన్నాళ్ళు బాధ్యత లేకుండా బలాదూరు తిరిగారు. వాడెన్ని కష్టాల్లో పడ్డాడో చూసావా? నువ్వన్నా బుద్ధి తెచ్చుకోరా.
అమ్మా, నువ్వు చూస్తూ ఉండు. I go bring money, Siddappa mother save. You happy, I happy, all happy.
ఆహాహాహాహా, గుడ్డు భలే రుచిగా ఉంది హిందూ.
ఈసారి వెళ్ళినప్పుడు దీని అమ్మని అంటే ఈ గుడ్డు పెట్టిన ఆ కోడి పెట్టనే తీసుకురా.
తిండమే గాని ఆ బిల్డింగ్ సమస్యకి సొల్యూషన్ మాత్రం చెప్పరన్నమాట.
ఏం చెప్పమంటావు హిందూ, అసలు ఆ బిల్డింగ్ అలా కట్టిన వాడెవడు? అదే నేనైతేనా అసలు ఆ ప్లాన్ గీసేవాడినా?
అదిగో ఆ సొంత డబ్బాలే వద్దు.
ఐడియా, అడ్వాన్స్ ఎంత ఇచ్చారన్నావు?
2000.
మిగతా డబ్బు కూడా తీసుకో, మంచి సొల్యూషన్ చెప్తాను.
ఏమిటది?
ఆ బిల్డింగ్ మెట్ల కింద మంచి ప్లేస్ చూసి పెద్ద బాంబు పెట్టు, బిల్డింగ్ కూలిపోతుంది, సమస్య చాలా ఈజీగా పరిష్కారం అవుతుంది.
మిమ్మల్ని నమ్ముకుంటే ఆ 10,000 పోయేటట్టున్నాయి.
ఎక్కడికి పోవు, ఆ సమస్య నాకు వదిలిపెట్టండి.
హే రాజన్, నువ్వా?
ఇందు, నీ దగ్గరున్న డబ్బుతో ఆ బిల్డింగ్ సమస్య నేను పరిష్కరిస్తాను. ఆ తర్వాత నీకొచ్చే డబ్బులో 2000 నాకు ఇస్తావా?
దేనికి బాబు? 1000 బీడీలకి 1000 సినిమాలకా?
నా జీవితంలో బీడీలు సినిమాలే కాదు, ఒక తల్లి ప్రాణం, ఒక స్నేహితుడిని ఆదుకోవాల్సిన బాధ్యత ఉన్నాయి. ఏమిందు, నా మీద నీకు నమ్మకం లేదా?
వీళ్ల మీద కన్నా నీ మీదే నాకు నమ్మకం రాజన్. Let's go.
ఏమిట్రా, ఇంజనీరింగ్ ఇన్నేళ్ళు చదివి చచ్చాను, నేనే చెప్పలేంది 2000తో ఆ ప్లాన్ చెప్తాడంటావా?
ప్లాను లేదు, వల్లకాడు లేదు. ఈ పాటికి ఆ పిల్లను మాయ చేసి మతలబు చేసి ఏ పచ్చిక మైదానంలోనూ పార్కులోనూ వీర లెవెల్లో
ఏమిట్రా కేశవ్, ఎందుకు ఏడుస్తున్నావురా నువ్వు?
ఏడుపు కాక నాకింకేం మిగిలిందిరా.
ఏమిటమ్మా, నా బిల్డింగ్ సొల్యూషన్ చెప్తారా? రేపే నా కాంప్లెక్స్ రీఓపెనింగ్ చేసుకోవచ్చా? మెనీ మెనీ thanks అమ్మా. నా పేరేమిటమ్మా? నీ పేరేమిటండి? ప్రియాంక. గాలి పంకాల చల్లని పేరమ్మా. చూడమ్మా, రేపు ఉదయం వచ్చేసి నన్ను గొడ్డును పడాయమ్మా. మేడం, మేడం, నాకు ఫోన్ చేసిన ప్రియాంక అంటే మీరేనమ్మా?
ఎస్, విశ్వేశ్వరయ్య గారంటే మీరేనా?
కనబడితే చెప్పుతో కొడదాం అనుకున్నారా?
చచ్చా, అదే మాటండి.
అంతేనమ్మా, ఓ వెధవ ప్లాన్తో బిల్డింగ్ కట్టినందుకు చెప్పుతో నన్ను ఎడాపెడా కొట్టిన తప్పు లేదమ్మా.
Don't worry, 2 రోజులు ఎంతో కష్టపడి బిల్డింగ్ సమస్యకి సొల్యూషన్ ఆలోచించాను. మీ ప్రాబ్లం 2 అవర్స్లో సాల్వ్ చేస్తాను.
చాలా చాలా thanks అమ్మా. మీ మీద నమ్మకం కొద్దీ మా కాంప్లెక్స్ రీఓపెనింగ్ ఈ రోజు 9 గంటలకే పబ్లిసిటీ ఇచ్చేశాను. మా ఓల్డ్ కస్టమర్స్ అందరికీ ఫోన్ చేసి మరీ చెప్పాను. మేడం, 9 గంటలు అవ్వడానికి 2 గంటలే టైం ఉందమ్మా.
తొందరపడకండి, బిల్డింగ్ లోపల ఏం చేయాలో మా సర్వెంట్స్కి చెప్పేశాను. వాళ్ళొచ్చి మీ సమస్య పూర్తి చేస్తారు.
Thanks thanks.
Hindu, what is that solution? ముందు నాకు చెప్పండి.
నాకు తెలీదు, అతనే ఈ సమస్యను సాల్వ్ చేస్తాడు.
దీన్ని లోపలికి తీసుకురండి.
That platform Raja
ఇష్టం లేదా? అయితే చెప్పండి, వచ్చిన వ్యాన్లోనే తిరిగి వెళ్ళిపోతాం.
No no, come on quick.
Madam madam madam, వీళ్ళేనమ్మా మీరు చెప్పింది. చేసేదేదో త్వరగా చేసేమని చెప్పండి అమ్మా.
2 గంటల తర్వాత లోపలికి రండి, మీ పని పూర్తవుతుంది.
ఉల్టా సీదా కబుర్లు కాదు, వెళ్ళి పంచుడు. Go go.
అతనేంటి అంత సీరియస్ గా చూస్తున్నాడు?
అబ్బే, అతనికి ఎవరి మీదైనా గౌరవం ఉంటే అలాగే చూస్తాడు. రాజా ఇగో,
గౌరవం ఉంటేనే అంత కోరగా చూస్తున్నాడు, ఇక కోపం వస్తే ఏమిటోనండి. మీరు నాకు చాలా ధైర్యం చెప్పారు, నాకు చాలా ఆనందంగా ఉందండి. ఏమండి ఏమండి, లోపడేవో పెద్ద పెద్ద చప్పుళ్ళు అవుతున్నాయి.
చీలలు కొట్టడానికి బొక్కలు పెడుతున్నాడు. వద్దా?
అబ్బే పెట్టని అమ్మా, ఇంతకంటే పెద్ద మొక్కలు ఇంజనీర్లు నాకు ఎప్పుడో పెట్టారు. పెట్టని అమ్మా, బాగా పెట్టని, నీకు రుణపడి ఉంటాను తల్లి, బాగా కొట్టమని చెప్పు తల్లి. మేడం, నాకెందుకో భయంగా ఉందండి.
Why?
మా బిల్డింగ్కి ఆంధ్రా బ్యాంక్ బిల్డింగ్కి మధ్యన గోడే అడ్డు. ఆ గోడ పగిలింది అనుకోండి, ఆంధ్రా బ్యాంక్ ఎనపెట్టు బయట పడుతుంది. ఆ ఎనపెట్టు పగిలింది అనుకోండి, పోలీసులు కేసులు.
No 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 no, don't worry.
Madam, all ladies వచ్చేస్తున్నారు, రీఓపెనింగ్ టైం అయిపోయింది. లోపల ఏమైంది ఏమిటో.
మీరేం కంగారు పడకండి, లోపలికి వెళ్ళి నేను చూసొస్తాను. హే రాజన్, ఏమిటి అద్దాలన్నీ?
చూడు హిందూ, ఆడవాళ్ళు మొగుడిని చూడకుండా ఉండగలరేమో గాని అద్దం చూడకుండా మాత్రం ఉండలేరు. ఈ లిఫ్ట్ దగ్గర రద్దీ తగ్గాలంటే ఆడవాళ్ళు వెయిటింగ్ లో పెట్టాలి. ఇక్కడికి వచ్చిన ఆడవాళ్ళు అద్దం ముందు వాళ్ళ మొహం చూసుకుంటూ అందాలు దిద్దుకుంటూ ఎంతసేపైనా విసుకోకుండా ఇక్కడే కాలక్షేపం చేస్తారు. Hindu, I know school idea.
Very good, fantastic. పెద్ద పెద్ద ఇంజనీర్లు, ఆర్కిటెక్ట్స్ సాల్వ్ చేయలేని ఈ సమస్యని జస్ట్ కామన్ సెన్స్ తో సరిదిద్దావు. You really great Rajan.
ఆగండి ఆగండి, లోపల ఎంతవరకు అయిందో ఏమిటో. మీకు దండం పెడతాను.
ఏమండోయ్, అందరినీ లోపలికి పంప.
వెళ్ళండి అమ్మా, వెళ్ళండి. వెళ్ళండి అమ్మా, వెళ్ళండి.
అమ్మమ్మ, లిఫ్ట్ వచ్చింది, రావే పోదాం. ఏమిటి అంత తొందర? నువ్వు వెళ్ళు, నేను వస్తాను. అయ్యో, అద్దం చూస్తే చాలు.
రాజా, రాజా, సిద్ధప్ప వాళ్ళ అమ్మగారి పరిస్థితి సీరియస్ గా ఉంది. మీ అమ్మగారు నేను అర్జెంట్గా తీసుకురమ్మన్నారు.
ఇందు, ప్రియాంక ఇవ్వాల్సిన డబ్బు వెంటనే తీసుకుని హాస్పిటల్కి వచ్చి.
అలాగే.